పూజ ధ్యానం లేకుండా అతను బయటికి రాడు. ఒగ్గే మాట
పంపిస్తాను.
అప్పుడే రక్తం కక్కి చచ్చిపోయేది గ్యారంటీ.
గ్యారెంటీ పంపిస్తాను.
నేను ఊరికే వదలబెట్టలే.
గ్యారెంటీ పంపిస్తాను.
చాలామందికి దేవుడు అంటే ఓ రకమైన భయం, భక్తి భావం ఉంటాయి. ఆ సెంటిమెంట్తోనే ఆడేసుకున్నాడు ఓ పిల్లాడు. కర్నూలు జిల్లాలో ఏకంగా 10 గ్రామాల ప్రజల్ని పరుగుల మీద పరుగులు పెట్టించాడు. ఇంతకీ ఏంటా కదా, ఈ వీడియోలో చూసేద్దాం. కర్నూలు జిల్లా ఆలూరు మండలంలోని కురవపల్లి గ్రామం ఇది. కొద్ది రోజుల క్రితం అంతా మొహరం పండుగ కోసం సిద్ధమవుతుంటే ఈ 15 ఏళ్ల పిల్లాడు తనపై ఓ పీరీల స్వామి పూనాడని, అంతేకాదు పీరీల తాతలో ఓ తాత గ్రామ శివారులో ఉన్నాడని, మట్టిలో కూరుకుపోయాడని చెప్పాడు. చిన్నపిల్లాడు కదా, నిజంగానే పీరీల స్వామి ఎవరన్నా పూనారేమో అని పలుగు పారలతో మట్టిని తవ్వి ఆ చిక్కుకుపోయిన స్వామిని బయటికి తీద్దామని పిల్లాడిని నమ్మి వెనకే వెళ్ళారు ఊళ్ళో వాళ్ళు. ఆ వార్త ఈ నోట ఆ నోట షికారు చేసి కురవపల్లికి తోడుగా పక్కనే ఉన్న మరో 10 గ్రామాల ప్రజల్ని అక్కడికి తండోపతండాలుగా తరలి వచ్చేలా చేసింది. పొరుగు గ్రామమైన క్రొవ్వపల్లికి చేరుకుని ఆ శివారులో తవ్వడం మొదలుపెట్టారు వీళ్ళంతా. ఎంత తవ్వుతున్నా ఏం కనబడదే, కానీ ఆ పిల్లోడు ఏం చెప్తున్నాడో వినండి.
వస్తున్నాడు. ఆ గురుమే నేనే. ఆ పూజ చేసి ఒక 5 నిమిషాలు అయినా అర్ధ గంట అయినాక అతనికి ఊరేగంతో తీసుకొని ఊర్లో తీసుకొని అతనికి సవారీ చేయాలి.
ఎవరు తాత పేరు?
ఆ తాత పేరు పసర్ మొహమ్మద్ అల్లావలి లింగ పూర్తి పేరు. ఇదే అతని రహస్యం. పూజ ధ్యానం లేకుండా అతను బయటికి రాడు. ఒగ్గే మాట
పంపిస్తాను.
అప్పుడే రక్తం కక్కి చచ్చిపోయేది గ్యారంటీ.
గ్యారెంటీ పంపిస్తాను.
నేను ఊరికే వదలబెట్టలే.
గ్యారెంటీ పంపిస్తాను.
రోజంతా తవ్వి తవ్వి అలసిపోయారు ఊళ్ళో వాళ్ళు. ఈలోగా ఓ గుంట తవ్వి ఒక రాయికి కొత్త జాకెట్ పీసులను చుట్టి ఈయనే దేవుడని చెప్పడం మొదలుపెట్టాడు ఈ పిల్లాడు. ఇక చిర్రెత్తుకొచ్చిన ఈ గ్రామస్తులు ఎంతలా ఆవేశపడుతున్నారో చూడండి.
చిన్న పిల్లల మాటలిని ఆయన సాయిబే. మేము ఎవరు చెప్పినా దేవుళ్ళ మాట వినే భక్తాదులు. ఇంతవరకు చేసినామంటే మాకు కోటి ఆశలుండే తాత, 5 మంది తాతోళ్ళు ఉండారు, 6వ తాత వస్తాడని చెప్తే మాకైతే ఈడే పొలము, ఇదే సాయిబుల పొలము తిని మనం కష్టపడదాము. ఇప్పుడు 5 మంది ఉన్నారు, 6 మంది అన్నదమ్ములంటే చాలా 1000 కోణాలతో ఎదురు చూసినాము. నాకైతే నిన్న రాత్రి నుంచి నిద్ర లేదు. ఒకటే చెప్పాలంటే తాత టైమింగ్ ఎప్పుడు తాత అంటే 4కి బళ్ళారి పోయినాను. అతని కోసం ఎమర్జెన్సీ పారొచ్చినాను. తాత 4 గంటల కంటే మా ఇక్కడికి వచ్చి పడుకున్నాను. 4 అయిపోయి 5 అయిపోయి 6 అయిపోయి తాత ఉన్నాడు మనతోనే ఉన్నాడు. ఇంకో తాత ఎవడో చెప్పిన తాత బుద్ధి లేకుండా తాత తీసుకొని సంచిలో చూపించారంట. ఏమో అన్న ఒకటే చెప్తాను మీడియా వాళ్ళకి, ఎవరిది కుర్రవాళ్ళ గ్రామస్తులు కావచ్చు, ఎవరిది కావచ్చు, దీంట్లో ఇన్వాల్వ్ లేదు, తప్పు.
అన్న సంచిని మోసుకొని వచ్చినారు కదా వచ్చేటప్పుడు.
పిల్లోడు దేవుని తీసినాడా, అది పోయినాడా, దాన్ని పెడితే ఐస్ క్రీమ్లు గురియాడు ఉండేది. వాస్తవంగా చెప్తాను, నాన్న దేవుళ్ళు అంటే ఈడు పెట్టి కానీ ఇట్లా మొదలు చేస్తే కూడా మా ఊర్లో ఉండదు పవర్. ఇదే వాస్తవంగా చెప్తాను, నన్ను ఎత్తుకుని చేసుకొని మనం దేవుడితో అంటే భక్తాల కోసం. ఈ పిల్లోడు చేసిన పనికి అతని దేవుడే కాదు, నేను చెప్తా. ఇట్లాంటి పనులు మరీ మరీ ఎవరైనా తాతోడు కూడా భగవంతుడు ఆడ ఈ ఊరే కాదు, ప్రతి గ్రామంలో ఇట్లే నేర్చుకున్నారు. ఇట్లాంటివి ఎక్కడ చేయొద్దంటే జై. ఈరోజు గుద్దులేస్తున్నాం.
ఏదో అద్భుతం జరుగుతుంది అనే ఆతృతతో ఏదైనా చూడాలనేటువంటి తృష్టతో వచ్చినారు.
పోదాం పోదాం, వస్తాం పోదాం.
కానీ వాస్తవం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనిషి అనేవాడు ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు. ఇక్కడ చెప్పేవాళ్ళు ఎవరు, విషయం ఏంటి, ఇవి ఏవి మన తలకాయలోకి ఎక్కించుకోకుండా ఇష్టానుసారంగా ఊరికే ఎవరు ఏది చెప్తే అది నమ్మేయడము, పరిగెట్టుకుంటూ పోవడము. అద్భుతాలు అనేవి సాధారణ మానవులు చేసేటువంటి కాలం కాదు ఇది. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి, జ్ఞానముకు సంబంధించినటువంటి విషయంలో ఇది చూడండి, పరమ నీచాతి నీచమైనటువంటి జ్ఞానంకు చాలా అధ పాతాళంలోనే ఉన్నటువంటి ఆలోచన ఇది. దీన్ని ఇప్పుడు చూడండి, ఇంత వచ్చినటువంటి జనాలు కురువళ్ళే, మా ఊరే, అది కూడా మా ఊరే, అగ్రహారం కురువళ్ళి, అత్తి బెళగల, మూడు ఊర్లు మేము ఒకటే. ఇప్పుడు గ్రామస్తులను అందరినీ కూడా వచ్చినటువంటి చుట్టుపక్కల గ్రామం వాళ్ళు ఏమంటారంటే ఎంత తక్కువ చేసి మాట్లాడతారు. కురువాళ్ళు ఇట్లా పోయింటి వానాయిన్లు వీనాయిన్లు కురువాళ్ళు అది ఇది అని కురువాళ్ళ పేరు మీద అనేస్తారు. చూడండి, చిన్న విషయానికి చిన్న పిల్లోడిని వాడు బాలకార్మికుడు కూడా 12-13 సంవత్సరాలు ఉంటాయి వానికి.
లేదు, 20 సంవత్సరాలు ఉన్నాయి, 20 పక్క దాటినాయి.
20 ఉండే.
ఉన్నాయి, ఉండదు, అన్నీ ఉన్నాయి, ఉన్నాయి పక్క ఉండొచ్చు.
ఆధార్ కార్డు చూపిస్తుంది ఉండొచ్చు. అయితే కూడా ఎట్లా నమ్ముతాము? సపోజ్ ఎగ్జాంపుల్ చెప్దాం, అది ఇనుపు ముక్క, అది దేవుడు అయి ఉండొచ్చు, మేము కూడా గౌరవిస్తాము.
గౌరవిస్తాము.
ఇనుపుతో తయారు చేసిందో, వెండితో తయారు చేసిందో, బంగారంతో తయారు చేసిందో అయి ఉండొచ్చు. మరి భూమిలో ఉండే బంగారము లేదా ఇనుము ఒక లేక వెండి ఒక లోహాన్ని చూపించేటటువంటి జ్ఞానం ఉన్నట్లయితే మన దేశము ఈ ప్రపంచంలో ఇంకా సుసంపన్నమైనటువంటి దేశం ఏది ఉండదు. ఎందుకంటే ఆ జ్ఞానం ఉంటే లోపల ఉండే నిధులన్నీ తీయచ్చు, బంగారు తీయచ్చు, వజ్రాలు తీయచ్చు, వైడూర్యాలు తీయచ్చు.
ఓ
ఏమేమైతే భూభాగం లోపల అడుగు భాగంలో ఉన్నాయో వాటన్నిటిని చూపించి బయటికి తీయించి మన దేశము ప్రపంచంలో అగ్రగామిగా ఉండేటట్లుగా చేయొచ్చు. తెలుసా?
మూఢనమ్మకాలతో తీసి ఇట్లుంటది
నేను ఇప్పుడే లాస్ట్కి వచ్చాను. నేను పిల్లలందరూ చెప్తే నన్ను నమ్మలేదు ఫస్ట్. మా అక్కడ కొండ ఉంది చూడండి, ఆ కొండ అగ్రహారం కొండది. ఆ కొండలో కూడా ఒకసారి ఒక 15-16 సంవత్సరాల కిందట ఈ పీర్ల దేవుణ్ణి మోసేటువంటి వ్యక్తి నేను కొండలో దేవుణ్ణి చూపిస్తానని మోసుకొని పోయినాడు.
పైకి.
పైకి మోసుకొని పోయి అక్కడ తవ్విపించినాడు. తవ్విపిస్తే రాయికి ఒక జాకెట్ పీస్, కొత్తవి 2 జాకెట్ పీసులు చుట్టేసి తీసినాడు బయటికి. ఆ జాకెట్ పీసులకు మట్టి కూడా లేదు. ఇప్పుడు కూడా చూడండి అన్న, నేను వీడియో కూడా అందరు తీసినాము, ఆ సంచికి ఇంత మట్టి అంటుకోలేదన్న. పాతి పెడితే 200 సంవత్సరాలు భూమిలో ఉంటే ఆ సంచికి ఇంత మట్టి అంటుకోదా, కుళ్ళిపోదా, రంధ్రం పడదా, పోనీ ఆ ఇనుపు ముక్కకేం తుప్పు పట్టదా?
మట్టిలో అంటుకున్నాడు. పట్టుకోదే
ఎంతమందిని ఫూలిషింగ్ చేసినాడు ఆ పిల్లోడు. ఈరోజు చూడండి, వేల మంది తిట్టుకుంటూ పోతున్నారు.
తిడతారు.
కాబట్టి ఒకటే చెప్పేది ఏంటంటే, మన దేశంలో మానవుడు అనేవాడు, అది ఎవరైనా కావచ్చు, హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవడైనా కావచ్చు, భారతీయుడు అనేవాడు ఇలాంటి వాటిని ఫస్ట్ నమ్మకూడదు. ఇది జ్ఞానం కాదు.
కరెక్ట్.
టెక్నాలజీ ఇంత డెవలప్ అవుతున్న ఈ టైంలో దేవుడున్నాడు అని ఆ పిల్లాడు చెప్పగానే గుడ్డిగా నమ్మేసి ఊళ్లకు ఊళ్ళు జనాలు ఇలా వచ్చేసి మట్టిలో కూరుకుపోయిన దేవుణ్ణి బయటకు తీస్తామని ట్రై చేయడం, ఈ యుగం ఇంత అడ్వాన్స్ అవుతున్నా ఇంకా ఇలా నమ్మకాల కోసం ఇంతేసి దూరం ఇంతమంది జనాలు ఆలోచన లేకుండా రావడం ఆశ్చర్యం కలిగిస్తుందంటూ ఊళ్ళో కొంతమంది మాట్లాడుకుంటున్నారు.